ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 నవంబర్ 16 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారు మీ శరీర దృఢతకు సహాయపడే ఏదో ఒక క్రీడను ఆడి ఆనందించే అవకాశం మీకు లభిస్తుంది. ప్రయాణంలో ఉంటే మీ సామాన్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. లేని పక్షంలో అవి తప్పిపోయే అవకాశం ఉంది. పిల్లలు వారి చదువుపై మరియు భవిష్యత్తుకు సంబంధించిన లక్ష్యాలపై మరింత దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మీ భార్య భావాల్ని మీరు స్పష్టంగా గుర్తించి అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే ఆమెకు సరైన మద్దతు మరియు ధైర్యం అందించగలుగుతారు. ఎన్నో రోజులుగా విరామం లేకుండా బిజీగా ఉన్నవారికి చివరకు కొంత విశ్రాంతి దొరుకుతుంది. ఆ సమయాన్ని సంతోషంగా గడుపుతారు. మొత్తం మీద ఇది మంచి రోజు. పనిలో ఈ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. మీ చెడు అలవాట్లు మిమ్మల్ని వెనక్కి తొక్కకుండా చూసుకోండి. అవి అడ్డంకి కావచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.